మరి ముఖ్యంగా ఈరోజు రాజమండ్రి ప్రెస్ క్లబ్ రావడానికి కారణం ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ ఈరోజు మీ ముందు మూడు విషయాలు ప్రస్తావించాలని వచ్చాను. ఒకటి ఎస్సీల వర్గీకరణ, రెండోది ఇరిగేషన్ ప్రాజెక్టులు పోలవరం, కాలేశ్వరం, మూడవది ఈవీఎంలు. అసలు ఈవీఎంలు ఏంటి అనే దాని విషయం పైన కూడా మాట్లాడాలి. ఒకప్పుడు ఎస్సీలు అంటరాని వాళ్ళుగా ఉండేవాళ్ళు దేశంలో. ఐదు వేల సంవత్సరాలు కష్టాలు, నష్టాలు, కన్నీళ్ళు అన్నీ చూశారు. వీధుల్లోకి రానిచ్చేవాళ్ళు లేదు, గుళ్ళల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు, పాఠశాలల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు. అన్ని విధాలుగా కష్టాలు పడ్డారు. మరి అది మహాత్మా గాంధీ కృషి అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ కృషి అయితేనేమి, మొత్తానికి అంటరాని వాళ్ళు ఎస్సీలు అయ్యారు. ఎస్సీలకు రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మరి ఈరోజు ఏం నడుస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు. సూపర్ సిక్స్ గురించి నేను ప్రస్తా ప్రస్తుతానికి మాట్లాడటంలే. ఎస్సీల వర్గీకరణ పైన ఆయన ఒక కమిటీని వేశాడు. వచ్చినటువంటి జడ్జిమెంట్ కూడా, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఒక పెద్ద ఫ్రాడ్. అది జడ్జిమెంట్ కాదు, భారత రాజ్యాంగ విరుద్ధంగా ఆ జడ్జిమెంట్ ఇచ్చారు ఆ ఆరు ఏడుగురు జడ్జీలు. అసలు జడ్జీలకు అంటరాంతనం అంటే తెలీదు. ఆ సుప్రీంకోర్టులో అసలు ముప్పై ఐదు మంది జడ్జీల్లో ఒక్కడు కూడా ఒక్కసారి ఎస్సీ కాలనీ చూసినాడు కాదు. వాడు ఇచ్చిన జడ్జిమెంట్కు అర్ధరహితం, వేస్ట్ అది. మరి ఆ జడ్జిమెంట్ ప్రకారంగా ప్రక్కనే ఉన్నటువంటి స్టాలిన్ ఆ జడ్జిమెంట్ చదివి బుట్టలో పారేశాడు. కేరళలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి విజయన్ చాలా నేర్పరి, అనుభవజ్ఞుడు, ఇసిరాడు పారేశాడు, టూ అని పారేశాడు. కానీ మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి దీన్ని దీనిపైన ఒక కమిటీని వేశాడు. ఆ కమిటీలో ఆయన ఎవరు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఐఏఎస్ పాస్ అయి మన రాష్ట్రానికి వచ్చాడు ఉత్తరప్రదేశ్ నుంచి. మరి ఆయనకు అంటరానితనం అంటే అసలు తెలియదు. ఆయన సొంత రాష్ట్రంలో ఈ జడ్జిమెంట్ గురించి పట్టించుకోలేదు ఆ ముఖ్యమంత్రి. మరి మన రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్లో ఈ కమిటీని గురించి, ఈ జడ్జిమెంట్ గురించి అనుకునే వాళ్ళే లేరు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఏమి చేయాలనుకుంటున్నాడో నాకైతే తెలియదు. ఆయన విభజించి పరిపాలించాలనుకుంటున్నాడు. ఎస్సీల అమాయకులు కన్నీళ్లతో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. మూడు పూటలు కూడా ఒక్క పూట కూడా భోంచేస్తున్నారో లేదో. అటువంటి వాళ్ళు ఏంటి అసలు ఈ రిజర్వేషన్లు? ఎక్కడ రిజర్వేషన్లు? ఏడున్నాయి ప్రభుత్వ ఉద్యోగాలు? ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వచ్చి ఎన్ని సంవత్సరాలైంది? మరి మెడికల్ కాలేజీల్లో సీట్లు, పదమూడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి గవర్నమెంట్లో. దాంట్లో ఎన్ని సీట్లు ఉన్నాయి వీళ్ళకి? రెండు వందలు మూడు వందలు. దాని దాని క్లాసిఫికేషన్ కావాలన్నా ఇంజనీరింగ్ కాలేజీలో దిక్కు లేదు సీట్లకి. ఎన్నెన్నో సీట్లు ఉన్నాయి, ఎవడో పోవటం లేదు. అటువంటి దానిపైన క్లాసిఫికేషన్ కొరకు ఈయన ఒక కమిటీ, ఏకసభ్య కమిటీ వేయడం చట్టానికి విరుద్ధం, తప్పు. ఎంక్వైరీ కమిషన్ ఆ దాంట్లో నుంచి తీసుకొచ్చి పెట్టాడు. ఓ అబ్బా చంద్రబాబు నాయుడు, జైల్లో వేస్తే దిక్కు లేకుండా ఉంటే నేను వచ్చి ఖండించిపోయా ఆ రోజు. దిక్కు లేకుండా నిన్ను వేసారు లోపల యాభై ఐదు రోజులు. నువ్వు బయటకు వచ్చి నువ్వు ఇదే చేయాల్సింది మొట్టమొదటిది అసలు. మరి అంతేకాదు, మరి ఏకస ఆ సెన్సస్ తీశారు. సెన్సస్ ని రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా అని ఒక ఆయన ఉంటాడు ఢిల్లీలో. ఆయనకు ఒక్కడికి చట్టం ప్రకారంగా సెన్సస్ తీసే అధికారం ఉంది. ఈ ఇక్కడ ఉన్నటువంటి సెక్రటేరియట్ లో ఉండే పిల్లకాయలు, వేడిగాని పిల్లకాయలు, మరి ముక్కు ముఖం తెలియని పిల్లకాయలు, వాళ్ళు ఆ సెన్సస్ తీసేది. ఆ సెన్సస్ ప్రకారంగా నువ్వు ఒక నిర్ణయం తీసుకుంటావా? ఏంది నువ్వు చేస్తున్నది చంద్రబాబు నాయుడు? నేను అడుగుతున్నా. నిన్న నేను వైజాగ్ వచ్చి మాట్లాడితే నోరే తెరవలా. ఆయన ఏదో మనవాణ్ణి తీసుకొని వచ్చి అక్కడ ఉండే షిప్పులు చూసిపోయాడు, స్పందించలేకపోతున్నాడు. ఏ ఎందుకు వేసావు ఈ కమిషన్ నేను అడుగుతున్నా. ఏం సాధిస్తావు? ఒకటే ఒక్క మాట చెప్తున్నా చంద్రబాబు నాయుడికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ఎస్సీలు చాలా బాధతో ఉన్నారు ఈరోజు, కన్నీళ్లతో ఉన్నారు ఈరోజు. అందరూ రోడ్ల పైకి వచ్చి నిలబడతారు. జాతీయ రహదారులే కాదు, గ్రామాల్లోనే కాదు, ప్రతి ఒక్కరు రోడ్డు పైకి వస్తే నీ పరిస్థితి ఏంటి?
ఏంది నీ పరిస్థితి? జాగ్రత్తగా ఆలోచించుకో. దళితుల విషయంలో ఆ రోజు కారంచేడులో తెలుగుదేశం నాయకులు చేసినటువంటిది మేము ఇంకా మర్చిపోలేదు. ఏం చేశారు ఆ రోజు కారంచేడులో? దళితులు మరి రొమ్ములు కోసారు కదా, మేమందరం చచ్చాం కదా ఆ రోజు. మేము గమ్ముగా మర్చిపోయినాం అనుకుంటున్నాం, మళ్ళా చేసి తప్పు మళ్ళా చేస్తున్నారా తెలుగుదేశం పార్టీ? జాగ్రత్త అని నేను తెలియజేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారికి. నాకు ఆయన బాగా తెలుసు, మేము ఇద్దరం కాంగ్రెస్ లో పనిచేసాం.